మెదక్ నుంచి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి పివి రావు మనకు అందుబాటులో ఉన్నారు. PV Rao.
సంధ్య, ఉమ్మడి మెదక్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం 7 గంటలకి పోలింగ్ ప్రారంభమైనప్పుడు పోలింగ్ ముఖ్యంగా మెదక్ జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో సంగారెడ్డి జిల్లాలో 11, మెదక్ జిల్లాలో 4, సిద్దిపేట 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. రాష్ట్రంలోనే అత్యధికంగా మున్సిపాలిటీలు ఉమ్మడి మెదక్ జిల్లాలో 19 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఈ 19 మున్సిపాలిటీలు ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి 11 మున్సిపాలిటీలు కొత్తగా 5 మున్సిపాలిటీలు ఈ సంవత్సరమే ప్రారంభ ఇప్పుడే ఓటింగ్ జరుగుతూ ఉంది, పోలింగ్ జరుగుతూ ఉంది. మొత్తం మీద చూసుకున్నప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ కొన్ని చోట్ల చెదురుమదురు ఘటనలు జరిగినాయి. ముఖ్యంగా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో కావచ్చు, అదేవిధంగా నర్సాపూర్లో కూడా కావచ్చు, ఈ రెండు చోట్ల కూడా ఘర్షణలు నెలకొన్నాయి. బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య డబ్బులు పంపకాలు జరుగుతున్నాయి. పోలింగ్ కేంద్రం దగ్గరలోనే ఒక ఇంట్లో డబ్బులు పంపకాలు జరుగుతున్నాయని ఆరోపణ చేస్తూ ఒకరికొకరు దూషించుకొని చొక్కాలు చించుకొని గొడవలు పడ్డ సందర్భం ఈ రెండు ఘటనలు చోటు చేసుకున్నాయి. మొత్తం మీద చూసుకున్నప్పుడు 11 మున్సిపాలిటీలు కూడా ప్రశాంతంగా అయితే పోలింగ్ కొనసాగుతుంది. ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతాల్లో 5 మున్సిపాలిటీలు ఉన్నాయి. 5 మున్సిపాలిటీ పటాన్చెరు నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ మాత్రం మొదటిసారి జరుగుతున్న ఎన్నికల సందర్భంగా పోలింగ్ గణనీయంగా నమోదవుతుంది. కానీ మిగతా పాత మున్సిపాలిటీలు మాత్రం మందకూడిగా కొనసాగుతుంది. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు అయితే మందకూడిగా కొనసాగింది. కేవలం 35-40% లోపే అక్కడ పోలింగ్ అయితే నమోదైంది. మిగతా కొత్తగా నమోదైనటువంటి మున్సిపాలిటీలు 5 మున్సిపాలిటీ 6 మున్సిపాలిటీలు అయితే ఆ మున్సిపాలిటీల్లో మాత్రం భారీగా ఓటర్లు బారులు తీరి తమ యొక్క ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు ఉత్సాహంగా ఆ పోలింగ్ బూతుల వద్దకు వస్తున్నారు. ముఖ్యంగా నారాయణఖేడ్ ప్రాంతంలో ఆ సమస్యాత్మక ప్రాంతాలను మొత్తం మీద ఈ 3 జిల్లాల్లో 100 వరకు సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయి. ఆ 100 సమస్యాత్మక గ్రామాల్లో కూడా పోలీసులు భారీ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేశారు. నారాయణఖేడ్లో ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేసింది. కాకపోతే రామాయంపేట, నర్సాపూర్ ఈ రెండు చోట్ల మాత్రం ఆ బీఆర్ఎస్ బీజేపీ కార్యకర్తలు మొత్తం గొడవ జరిగింది. ఆ గొడవల మినహా మిగతా అంతగా ప్రశాంతంగా పోలింగ్ కొనసాగుతుంది. అయితే అధికారులు 3 జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు ఒకటే అనుకున్నారు. ఈసారి 90% పోలింగ్ నమోదు అవ్వాలని స్వీప్ యాక్టివిటీస్ కూడా చేశారు. ఆ యొక్క శాతం పెరుగుద్దా లేదనేది కూడా ఒక అంచనాలో వాళ్ళు నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఎప్పటికప్పుడు ఎక్కడ పోలింగ్ అవాంఛనీయ సంఘటన జరుగుతుంది, ఎక్కడ గొడవ జరుగుతుంది, ఎక్కడ ఘర్షణ జరుగుతుంది తెలుసుకునేందుకు వెబ్ కాస్టింగ్ ద్వారా వాళ్ళు పరిశీలన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టుగా పారిశ్రామిక ప్రాంతాల్లో ప్రతిసారి పోలింగ్ పర్సంటేజీ గణనీయంగా తగ్గుతుంది. ఆ తగ్గిన దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ జిల్లా అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమై సమాయత్తమైంది. అక్కడ పోలింగ్ పెంచేందుకు కూడా ప్రయత్నం జరిగింది. మరి చూడాలి సాయంత్రం 5 లోపు ఎంత పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అనేది కూడా వేచి చూడాల్సి ఉంటుంది. సంధ్య.
Right PV Rao.